అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పొట్లకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకున్నాము. ధనియాలు ఒక 1.5 స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు 10 నుంచి 15 వరకు, కారానికి సరిపడా కారం, సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 2 పొట్లకాయలు తీసుకున్నాను, చిన్న సైజు పొట్లకాయలు. వీటిని పసుపు ఉప్పు కలిపేసి బాగా రుద్దేసామంటే పైన ఉన్న తెల్లగా ఉన్న పొట్టంతా వచ్చేస్తుంది, రిమూవ్ అయిపోద్ది. అప్పుడు ఒకసారి కట్ చేసి ఇవి క్లీన్ చేసేసుకొని ట్యాప్ కింద పెట్టుకుని దీని లోపల సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని 2 సగాలుగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా పొట్లకాయ ముక్కలు, పొట్లకాయ వేసుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే తొందరగా ఉడికిపోయి పొట్లకాయ ఫ్రై చక్కగా రెడీ అయిపోద్ది మనకి. ఇది ఉడికిన తర్వాత, ఇది ఉడుకుతున్నప్పుడే సాల్టు, పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన పొట్లకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్.